Hi అండి, welcome to Ismart Rithu vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కాకరకాయ చట్నీ అండి. ముందుగా వన్ కేజీ కాకరకాయలు తీసుకొని ఇలా నీట్గా కడిగి ఆరపెట్టుకోండి. హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకొని వేడి నీళ్ళు పోసుకొని నాననివ్వండి దాన్ని. తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి తీసుకొని నీట్గా పొట్టు తీసి ఒలిచిపెట్టుకోండి. తర్వాత నానిన చింతపండుని మిక్సీ అయితే పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకొని ఉడికించుకోవాలి. దీనిలో హండ్రెడ్ గ్రామ్స్ రాళ్ళుప్పు యాడ్ చేసుకోండి. చట్నీలకి రాళ్ళుప్పు అయితే బాగుంటుందండి. ఇది కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోండి. కాసేపు ఉడకనిచ్చి టూ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయండి. ముందుగా నీట్గా కడిగి ఆరపెట్టుకున్న కాకరకాయలను అయితే ఇలా శారీ పిన్తో చీల్చుకోండి. చీల్చుకుంటే కాకరకాయల్లోకి ఆయిల్ పోయి చట్నీ టేస్టీగా ఉంటుందండి. చింతపండు ఇంత చిక్కగా అయ్యే వరకు అయితే ఉడికించుకోండి. తరువాత ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ కేజీ ఆయిల్ యాడ్ చేయండి. చట్నీల్లోకి ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి. ముందుగా చీల్చి పెట్టుకున్న కాకరకాయలను అయితే ఆయిల్లో యాడ్ చేసుకోండి. ఇలా బ్లాక్గా అయ్యే వరకు అయితే ఉంచుకోండి, అప్పుడే చేదు లేకుండా ఉంటుంది. ఇందులో ఉడికించి పెట్టుకున్న చింతపండును అయితే హండ్రెడ్ గ్రామ్స్ యాడ్ చేసుకోండి. మీకు సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్ మెంతిపిండి యాడ్ చేయండి. మెంతులు వేయించి పొడి పట్టుకోవాలండి. ఇలా ముందుగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని మిక్సీలో లైట్గా క్రష్ చేసి ఇలా యాడ్ చేయండి. తర్వాత వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారం అయితే యాడ్ చేయండి. తర్వాత ఇదంతా నీట్గా కలిసే వరకు కలపండి. తర్వాత ముందుగా మనం కా కాకరకాయలు వేయించుకున్న ఆయిల్ని దీనిలో యాడ్ చేయండి. ఆయిల్ ఎక్కువ వేస్తేనే కాకరకాయ చట్నీ అనేది నిలవ ఉంటుందండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ కాకరకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుంటే please like, share and subscribe. Thank you.